హాయ్ అండి, అప్పటికప్పుడు చేసుకునే వడియాల పులుసు. ఒక కప్పుడు మినపగుండ్లు పోసిన, మినపగుండ్లు కడిగి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి మూడు గంటల పాటు. అట్లనే పెసరపప్పు కూడా సగం కప్పుడు పోసుకొని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇది కూడా మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. మూత పెట్టి పక్కకు పెడదాం. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని చింతపండు కడిగి ఇది కూడా నానబెట్టుకోవాలి. ఇదిగోండి పెసరపప్పు మినపగుండ్లు నాన్నాయి, రెండు మూడు సార్లు కడిగి పెట్టిన. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు కడిగి కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేయడం అయిపోయింది. అల్లం వెల్లిగడ్డ పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకుందాం. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అందులో వేద్దాం. పచ్చిమిర్చి కూడా అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టిన ఇప్పుడు వేరే గిన్నెలో వేసుకుందాం. మినపగుండ్లు కూడా మిక్సీ పట్టుకోవాలి. మినపగుండ్లు మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ ఉన్న గిన్నెలో వేసుకుందాం. అట్లనే నానబెట్టిన పెసరపప్పును కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు మినపపిండిలో వేద్దాం. ఈ పిండిలో ఉప్పు వేసుకుందాం.
అట్లనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇదంతా కలబెట్టుకోవాలి. కారం కూడా వేసుకొని కలిపి పక్కన పెడదాం. కొత్తిమీర కూడా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి కడిగి ప్లేట్లో వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు చిన్న మూకుడు పెట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టిన మినపపిండి ఉంది కదా, అది చిన్న చిన్న వడియాల్లాగా నూనెలో వేసుకోవాలి. ఇవి ఎండలో ఎండబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే వడియాల పులుసు అండి ఇది. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది కూర కూడా. వీటిని గంటతో కొంచెం అటు ఇటు తిరిగేద్దాం. ఇదిగోండి వేగినాయి. ఇప్పుడు వేరే గిన్నెలో వేసుకుందాం. అలాగే మిగతా పిండిని కూడా వేసి తీయాలి. ఇప్పుడు ఈ మూకుడు తీసి వేరే గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. అట్లనే కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కలబెట్టుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అట్లనే పసుపు వేసుకోవాలి. కారం ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. మిగతాది కూడా రసం పోసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో చూద్దాం. పులుపు ఉంది, కొంచెం వాటర్ పోసుకోవాలి. పులుపు ఎట్లుందో మళ్ళీ ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇప్పుడు పులుపు సరిపోయింది. పులుసు మసిలే వరకు మూత పెడదాం. మూత తీసి చూద్దాం. పులుసు మసులుతుంది. ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్నాం కదా కొత్తిమీర, అందులో సగం ఈ పులుసులో వేసుకుందాం. మూత పెట్టి కొద్దిసేపు మసలనిద్దాం పులుసును. ఇప్పుడు మూత తీసి టేస్ట్ ఎట్లుందో చూద్దాం. ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ వడియాలు ఆ పులుసులో వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలబెట్టి మిగతా కొత్తిమీర కూడా ఈ పులుసులో వేసుకుందాం. కొత్తిమీర వేసినాక ఒకసారి కలబెడదాం. అప్పటికప్పుడు చేసుకునే వడియాల పులుసు అయిపోయిందండి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.